Hi friends, today special Madhavi Latha kitchen వ్లాగ్స్లో today special rava laddu. Yummy yummy taste, super taste. ఒక గ్లాసు రవ్వ తీసుకోవాలి, దోరగా వేయించుకోవాలి. కిస్మిస్, జీడిపప్పు నేతిలో వేయించుకోవాలి. కొబ్బరి, ఎండు కొబ్బరి, నెయ్యి, పంచదార మిక్సీ వేసుకోవాలి. ర వన్ గ్లాస్ రవ్వకి వన్ గ్లాస్ పంచదార, ఒకటికి ఒకటి టేస్ట్ బాగుంటుంది. పాలు గోరువెచ్చగా ఉండాలి. మిక్సీ వేసుకున్న పంచదార బాండీలో రవ్వ వేగిన తర్వాత పంచదార మిక్సీ వేసి రెండు మిక్స్ చేయాలి. rava laddu చక్కగా చాలా బాగుంటుంది, టేస్ట్ సూపర్. పాలు పోస్తున్నాం, గోరువెచ్చని పాలు. ఎక్కువ పోసుకోకూడదు, ఎక్కువ పోస్తే మళ్ళీ సొద్ద అవుతుంది, లడ్డుకు రాదు. కొంచెం చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను, బిజీగా ఉండి కుదరలేదు వీడియో చేయటానికి. కిస్మిస్లు, జీడిపప్పులు మిక్స్ చేయాలి మొత్తం. Easy process. ఒక బాండీ తీసుకొనో చట్టో తీసుకొని దానిలో కొంచెం నెయ్యి వేసి రవ్వ దోరగా వేయించుకొని, తర్వాత జీడిపప్పులు కిస్మిస్లు వేయించుకొని, పాలు కొంచెం గోరువెచ్చగా కాగబెట్టుకొని దానిలో పోసుకోవాలి. కానీ పంచదార మట్టుకి మిక్సీ వేసుకోవాలి. ఆ మిక్సీ వేస్తే మెత్తగా ఉంటుంది, లేకపోతే పంటికి గరగరమంటా ఉంటుంది కదా. కొంచెం ఇలాచీ కూడా వేసాము.
ఫ్రైడ్ రైస్ కూడా
rava laddu ఉప్మా రవ్వతో చేస్తాం, బాగుంటుంది.
వేసినట్టు వేసేస్తారు. నాకేం
చూడటానికి కూడా ఎంత బాగున్నాయో చూడండి. కిస్మిస్లు జీడిపప్పులు ఎన్ని ఉన్నాయో.
ఏంటి?
Yummy yummy taste. ఆరిన కొందుకు వైట్ వస్తుంది లడ్డు, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. Wow, today special rava laddu.
Okay.
Easy process, చాలా ఈజీ.